ప్రపంచ జనాభా దినోత్సవం పురస్కరించుకొని సంగారెడ్డి జిల్లా వైద్యశాఖ ఆధ్వర్యంలో జిల్లా పరిషత్ నుండి జిల్లా వైద్యాధికారి కార్యాలయం వరకు జెండా ఊపి ర్యాలీని ప్రారంభించిన అడిషనల్ కలెక్టర్ చంద్రశేఖర్. ఈ కార్యక్రమంలో జిల్లా వైద్యాధికారి గాయత్రీదేవి, వైద్యశాఖ అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు.
తర్వాత ఆక్రమించుకోవడం జరిగింది. సో ప్రపంచం జనాభాను మనం పెరుగుతుంది అని అంటే దాని అర్థము ప్రపంచ జనాభా అంటే మన భారతదేశ జనాభాలో మన దేశము భూమి అయితే మారదు, కానీ మన జనాభా పెరుగుతున్నప్పుడు అనేక రకమైనటువంటి ఆ, సమస్యలు కానీ ఛాలెంజెస్ కానీ అటు ప్రభుత్వానికి ఇటు ప్రజలకి అన్ని కూడా మౌలిక వసతుల కల్పనలో కానీ ఆరోగ్యపరంగా, విద్య, వైద్య పరంగా కూడా ఎన్నో రకమైనటువంటి సవాళ్ళను ఎదుర్కోవాల్సిన అవసరం ఉంటుంది. అందుకనే ప్రభు ప్రభుత్వము దీ- అనేక రకమైనటువంటి స్కీమ్స్ కూడా ఆ, ఈ ప్రపంచ జనాభా నియంత్రించే దిశలో అడుగులు వేస్తా ఉన్నది. సో ఒకరు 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 ముద్దు రెండోది వద్దు అనేది ఒక నినాదము అయితే, రెండోది మనకు ఆ ఎస్పెషల్లీ మనకు ఈ అవేర్నెస్ క్యాంప్స్ కూడా మనం నిర్వహించుకోవడం జరుగుతుంది. సో బా- ఈ బా- మన జనాభాని నియంత్రించుకోవడంలో ప్రతి ఒక్కరి కూడా వారి యొక్క బాధ్యతగా ఆ, మనం గుర్తెరగాలి. ఎందుకంటే కుటుంబంలో జనాభా పెరిగితే వారి యొక్క ఆర్థికపరమైనటువంటి ఛాలెంజెస్ కూడా వాళ్ళకి వస్తాయి. సో సమాజం సమాజంలో కూడా అసమానతలు పెరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి అటు సోషల్ గా, ఇటు ఎకనామికల్ గా, ఆ, అన్నిటి పరంగా ఇటు సొసైటీలుగా కస్టమ్స్, ట్రెడిషన్స్ కూడా చాలా మనకు ఎఫెక్ట్ అవుతాయి. కాబట్టి సో జనాభాని మనం నియంత్రించుకోవాల్సిన అవసరం ఈ దశలో మనందరి మీద ఒక కర్తవ్యంగా ఉంది. కాబట్టి ఆ, జిల్లా మెడికల్ అండ్ హెల్త్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా ప్రతి అంగన్వాడీ సారీ అంగన్వాడీ సెంటర్లో కూడాను, ఆశా వర్కర్లు, సబ్ సెంటర్లో, medical and M Os, concern M Os కూడా మనము ఆ, మనకు అవేర్నెస్ యాక్టివిటీస్ మనము చేస్తున్నారు. సో కాబట్టి అందరూ కూడా ప్రజ- ప్రజలు ఆ, ఈ నియంత్రణలో వారు కూడా వంతు సహాయము చ- చేయాలి అని చెప్పి ఆ, అటు ప్రజాప్రతినిధులు కానీ, అటు జిల్లా యంత్రాంగం నుంచి కానీ, అటు అధిక మెడికల్ అండ్ హెల్త్ డిపార్ట్మెంట్ నుంచి కానీ కోరుతా ఉన్నాను. Thank you.
అందరికీ నమస్కారం అండి. ఆ, నేను మెడికల్ హెల్త్ ఆఫీసర్ ఆ, డాక్టర్ గాయత్రి దేవి, డిఎంఎన్హెచ్ఓ సంగారెడ్డి. సో దీంట్లో మనము ఈరోజు ముఖ్యంగా ఆ, మ్, ఆ, జూలై పదకొండు రోజు ప- ప్రపంచ జనాభా దినోత్సవం జరుపుకుంటున్నాము. ఇది మనకు ఆ, మొదటిగా మనకు తొం- పంతొమ్మిది వందల తొంభైలో ఆ, మనము జరుపుకోవడం స్టార్ట్ చేశాము. ఎందుకంటే మనకు అప్పటికే ఆ, మనకి ఆ, నాలుగు వేల మిలియన్స్ బిలియన్స్ జనాభా అప్పటికే వచ్చేసింది. ఐదు వేల బిల్ బిలియన్స్ జనాభా అప్పటికే వచ్చేసింది. దాని ప్రాతిపదికన మనకు అన్నీ కూడా మౌలిక వసతులు అనుకోండి, విద్య అనుకోండి, వైద్యం అనుకోండి, అన్నీ కూడా మనకు ఆ, ఆ, సరిపోయేటంత మనం సమకూర్చుకోవాలి. దాని కొరకని మనము ఒక ఆ, పద్ధతి అనేది పాటించాలి. దాని కొరకు ముఖ్యంగా జనాభా దినోత్సవం అనేది మనం జరుపుకోవడం జరుగుతుంది ప్రతి సంవత్సరం కూడా. సో ఇప్పుడు మనకి ఆ, జనాభా పెరుగుతున్న కొద్దీ మనకు విద్యా కొరకు స్కూల్స్ అవసరము, వైద్యం కొరకు హాస్పిటల్స్ అవసరము, అట్లాగే మనకు స్టాఫ్ అవసరం పడుతుంది, మందుల అవసరం పడతాయి. వీటన్నిటినీ నివారించుకోవాలి అని అంటే మనకు ఒక పద్ధతి పాటించుకొని మనము ఈ జనాభా ఇంతకు మనం ఈ సంవత్సరం సరిపెట్టడానికి ఉండాలి అని చెప్పేసి మనం అలవర్చుకోవాలి. దాని కొరకని మనము ఈ ప్రపంచ జనాభా దినోత్సవాన్ని మనము జరుపుకుంటున్నాము. అలాగే మన సంగారెడ్డికి వచ్చే వరకు మనకు ప్రస్తుతానికి పద్దెనిమిది లక్షల నలభై వేల జనాభాను మనకు ఈ సంవత్సరం టార్గెట్గా ఇచ్చారు. దాని ప్రకారంగా ప్రకారంగానే మనకు టీకాలు కానీ లేదా మందులు కానీ తర్వాత కార్యక్రమాలకు అన్నిటికీ సరిపోయేంత వసతులు కానీ సమకూర్చుతారు. కాబట్టి మనము ఆ పద్దెనిమిది లక్షలకు సరిపోయేటంత మనము సమకూర్చుకోవాలి. దాని కొరకని మనము చేసుకోవాలి. మనము ఇలా పెంచుకుంటూ పోతే ప్రపంచ జనాభా కాదు, సంగారెడ్డి జనాభా కాదు, ప్రపంచ జనాభా కూడా పెరుగుతుంది. కాబట్టి అందరికీ ఇబ్బందులు అవుతాయి. కాబట్టి మనం ఆర్థికంగా అన్నిటికీ వెనుకబడతాం. కాబట్టి మనము ముఖ్యంగా ఒక మన ఫ్యామిలీ ప్లానింగ్ మెథడ్స్ అనేటివి మనం పాటించాలి. దాని కొరకు మనకు మీ అందరికీ తెలిసిన విధంగా పర్మనెంట్ మెథడ్స్ ఉంటాయి, టెంపరీ మెథడ్స్ ఉంటాయి. ముఖ్యంగా మనము ఈ సంవత్సరం కొరకు ముఖ్యంగా మనము నానుడి ఏమొచ్చింది అని అంటే సరైన సర్మ సమయంలో గర్భధారణ, అలాగే గర్భముకు గర్భముకు మధ్య సమయము, అలాగే తల్లి బిడ్డల క్షేమము అనే నానుడితో ఈ సంవత్సరము మనం వెళ్తున్నాము. కాబట్టి ప్రతి ఒక్కరూ మన టెంపరీ మెథడ్స్ ఏవైతే ఉన్నాయో కాంట్రాసెప్టివ్ పిల్స్ అనుకోండి, లేదా అంతరా ఇంజెక్షన్స్ అనుకోండి, లేదా మనకు ఐయుసిడి గర్భము డెలివరీ అయిన ఎంబడే మనము ఐయుసిడిని కూడా పెడుతున్నాము, అది కూడా అనుకోండి, లేదా గర్భము తర్వాత డెలివరీ అయిన తర్వాత పిల్లలకు పాలిచ్చేటప్పుడు కూడా మనకు ముఖ్యంగా హార్మోనల్ పిల్స్ కాకుండా సా సామాన్య పిల్స్ కూడా మనకు లభ్యంలో వచ్చాయి. వాటిని ఛాయ అంటాము. డెలివరీ అయిన వన్ మంత్ తర్వాత వాళ్ళు ఉపయోగంలోకి తీసుకోవచ్చు. ఒకవేళ బిడ్డ బిడ్డకు పాలిచ్చినా కూడా ఆ మందులు వేసుకుంటే ఏది కూడా ఇబ్బంది ఉండదు. కాబట్టి అందరూ కూడా, ఎందుకంటే ఇప్పుడు తెలియట్లేదు మనకు గర్భము బాలింతగా ఉన్నప్పుడే గర్భము ఎంబడెంబడే దాలుస్తున్నారు. కాబట్టి మనము ఖచ్చితంగా పోస్ట్ నేటల్ కాంట్రాసెప్షన్ అంటే ఛాయ ట్యాబ్లెట్లు తప్పకుండా వాడాలని మన డిస్టిక్ ఈ దానిలో భాగస్వామ్యం భాగస్వామ్యం కావాలని మన బాధ్యత మనము తీరుద్దామని కోరుకుంటూ అందరికీ నమస్కారములు.